Hi friends, welcome to our channel. మా ఛానల్లో ఇంతకుముందు దయ్యాలు కట్టిన గుడి పైన ఒక వీడియో చేయడం జరిగింది. ఆ టెంపుల్ మధ్యప్రదేశ్లోని బంగళూరు అనే విలేజ్లో సుందరేశ్వర శివ కాకన్మాత్ టెంపుల్గా వీడియో చేయబడింది. అయితే ఆ వీడియో చేసిన సబ్స్క్రైబర్ ఒకరు మన తెలంగాణలో కూడా ఇలాంటి టెంపుల్స్ గురించి వివరించారు. ఇంకా వాటి మీద ఇలాంటి వీడియో ఒకటి చేయమని చెప్పారు. మొదటిసారిగా ఒక సబ్స్క్రైబర్ అలా అడిగితే మనం ఊరుకుంటామా? అడిగిందే తడావుగా ఆ టెంపుల్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామనుకుని ఆ టెంపుల్ ఉన్న ప్రాంతాల గురించి అడగ్గా ఆ టెంపుల్ ఎక్కడో కాదు, మా స్వగ్రామానికి దగ్గరలోనే ఈ టెంపుల్స్ ఉండడం ఆశ్చర్యానికి గురి చేసింది. వాటి గురించి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకని ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇక నేటి ఎపిసోడ్లోకి వెళ్దాం. ఈ టెంపుల్స్ ఎక్కడో కాదు, బ్రిటిష్ వారికి ముచ్చెమటలు పట్టించిన త్రిబుల్ ఆర్ మూవీలో లెజెండరీ క్యారెక్టర్ అయిన వన బెబ్బులిగా పేరుగాంచిన కుమరం భీం పుట్టిన కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉండటం విశేషం. అయితే ఈ జిల్లాలో ఒకటి కాదు, అలాంటి టెంపుల్స్ ఏకంగా మూడు ఉన్నాయి. అయితే అదే సమయంలో మహారాష్ట్రలోని దేవాడలోని మరొక గుడి సిద్ధేశ్వర ఆలయం కూడా ఉండటం విశేషం. కాకపోతే ఈ ఆలయం యొక్క కట్టడం అసంపూర్తిగా ఉండటం ఆశ్చర్యానికి గురిచేసింది. దీనికి కారణం ఆ ఆలయం నిర్మించే సమయంలో తెల్లవారటంతో ఈ ఆలయాన్ని అసంపూర్తిగా వదిలేసి వెళ్లిపోయారని అక్కడి ప్రజలు చెప్తున్నారు. మేము మా పాత వీడియోలో చెప్పినట్లు ఈ నాలుగు ఆలయాలు ఒకే రోజు రాత్రికి రాత్రే కట్టేసి అంతర్ధానం అయ్యారు అనే విషయం ఈ ఆలయాలు ప్రత్యక్ష సాక్ష్యాలుగా నిలిచాయి. అయితే ఈ మూడు ఆలయాలలో రెండు ఆలయాలు చిలికి నది పరివాహక ప్రాంతాలలో ఉండటం విశేషం. వాటిలో ఒకటి మహారాష్ట్ర బార్డర్లో గల వాంకిడి మండలంలోని శివకేశవ టెంపుల్. అయితే మరొకటి ఆసిఫాబాద్ రోడ్ రైల్వే స్టేషన్ గా పిలువబడే రెబ్బెన మండలానికి చెందిన గంగాపూర్లోని శ్రీ వెంకటేశ్వర దేవాలయంగా ఉంది. మరో టెంపుల్ కాగజ్నగర్ మండలంలో ఇస్గాం అనే గ్రామంలో శివమల్లన్న టెంపుల్ గా పిలువబడుతుంది. అయితే ఈ ఆలయాలు నిర్మించే సమయాలు సందర్భాలు వేరైనా వాటిని నిర్మాణం మాత్రం ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయాయి. ఈ నాలుగు ఆలయాలలో రెబ్బెన మండలంలో గల శ్రీ వెంకటేశ్వర ఆలయం కాకుండా తక్కిన మూడు ఆలయాలలో రెండు పన్నెండవ శతాబ్దంలో రాణి రుద్రమాదేవి దేవగిరి యాదవరాజు మహాదేవుని పైన యుద్ధం చేసిన తర్వాత ఆ విజయానికి గుర్తుగా ఈ ఆలయాలను నిర్మించారు అని చరిత్ర చెబుతుంది. కానీ అదే నిజమైతే ఈ ఆలయాలను ఒకే రోజు రాత్రికి రాత్రి ఎలా నిర్మించారు? అది కూడా కాకతీయులు కట్టించిన వెయ్యి స్తంభాల గుడికి వాడిన స్తంభాలు ఈ ప్రాంతానికి ఎవరు తీసుకువచ్చారు? ఆ చరిత్ర నిజమైతే దేవాడ ప్రాంతంలోని సిద్ధేశ్వర ఆలయం ఇలా అసంపూర్తిగా వదిలేయటానికి కారణం ఏ చరిత్ర ఇప్పటి వరకు చెప్పలేకపోయింది. ఈ నాలుగు ఆలయాలలో రెబ్బెన గ్రామానికి చెందిన శ్రీ వెంకటేశ్వర ఆలయం గురించి ప్రత్యేకంగా మేము తెలుసుకున్న సమాచారం మేరకు అక్కడ జరిగిన కొన్ని సన్నివేశాలు, ఒళ్ళు గగురు పొడిచే సంఘటనలు, నమ్మటానికి విస్తుగొలిపే విషయాలు ఈ వీడియో ద్వారా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తాం. చరిత్ర పుటల ప్రకారం ఈ ఆలయం పదమూడవ శతాబ్దంలో నిర్మించబడింది. ఈ ఆలయాన్ని పోతాజీ అనే భక్తుడు నిర్మించారని అధికారిక సమాచారం. కానీ ఇక్కడి ప్రజల అభిప్రాయం దీనికి విరుద్ధంగా ఉంది. వాటికి రుజువులు కూడా ఉన్నాయి. సాధారణంగా ఈ ఆలయ నిర్మాణం ఒక మిస్టరీ. దానికి ప్రత్యక్ష ఉదాహరణగా అక్కడ జరిగిన ఒక సంఘటన ఆ ప్రజల జీవితాలలో మర్చిపోలేని ఘటనగా మిగిలిపోయింది.
అది సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల తొమ్మిదవ సంవత్సరం. ప్రతి ఊళ్ళలాగే ఆసిఫాబాద్ పట్టణానికి చెందిన ఒక పెళ్లి బృందం ఆ ఆలయంలో పెళ్లి వేడుకలు పూర్తి చేసుకొని తిరుగు ప్రయాణం అవడానికి సిద్ధమవుతున్నారు. పెళ్లి బృందంలో వధూవరులతో సహా బంధుమిత్రులందరూ మిగిలిన నలభై నుండి యాభై మంది తమతో తీసుకువచ్చిన పెళ్లి సామాగ్రిని తీసుకొని ఇంటికి తిరుగు ప్రయాణానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అప్పుడు సమయం అర్ధరాత్రి ఒంటి గంట కావస్తుంది. సరిగ్గా అదే సమయానికి ఆలయ ముఖద్వారానికి ఎదురుగా ఉన్న ఒక పురాతన చెట్టుపై నుండి ఒక పన్నెండు సంవత్సరాల పిల్లాడు అరిచినట్లు అరుదైన రీతిలో అరుస్తూ ఒక పెద్ద కుండ సైజులో ఫైర్ బబుల్ అంటే అగ్నిగోళం ఆ చెట్టుపై నుంచి పడటం మొదలైంది. మొదట ఆ అరుపులు ఎవరో రైతులు తమ పంట పొలాల్లో అడవి పందుల బారి నుండి రక్షణ కోసం అలా అరుస్తూ ఇలా అగ్నిగోళాలు విసురుతున్నారు అనుకున్నారు. కానీ రెండవసారి ఆ అరిచే శబ్దం విచిత్రంగా భయం గొలిపే రీతిలో అరిచింది. ఆ శబ్దానికి ఒక్కసారిగా ఆ పెళ్లి బృందం ఉలిక్కిపడి చెట్టు వైపు చూస్తే రెండవ అగ్నిగోళం పెద్ద సైజులో ఆ చెట్టుపైనే అగ్నిజ్వాలగా ఏర్పడి కింద పడటం కల్లారా చూశారు. అంతే, ఒక్కసారిగా విడివిడిగా ఉన్న వారంతా ఒక్క దగ్గరికి చేరుకున్నారు. అక్కడ జరుగుతున్న పరిణామాలను గమనించి అందరూ అదే విషయం పైన చర్చించుకోవడం మొదలుపెట్టారు. అంతలోపే మరో శబ్దం అంతే వేగంగా సమాన పరిమాణంలో మరో అగ్నిగోళం కింద పడటం చూశారు. ఇలా మూడు సార్లు వెంట వెంటనే ఈ ఘటన జరగడంతో అక్కడ ఉన్న వారిలో భయం మొదలైంది. అంతలోనే ఆ పెళ్లి బృందంలోని ఒక పెద్ద ఆయన దానికి గల కారణమేంటో వివరించడం మొదలుపెట్టాడు. అదే సమయంలో వాళ్ళతో తీసుకొచ్చిన ఒక కారు పెళ్లి బృందంలో కొందరిని ఇంట్లో వదిలేసి మిగతా వారిని తీసుకురావడానికి ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంది. అలా ప్రవేశించిన సమయంలో ఆ చెట్టు కిందికి రావడంతోనే మరోమారు అలాంటి శబ్దం చేస్తూ మరో పెద్ద అగ్నిగోళం సరిగ్గా ఆ కారు వెనకాలే పడింది. వెంటనే ఆ యువకులందరూ అప్రమత్తమయ్యి ఇది ఇలాగే కొనసాగితే తర్వాత ఆ అగ్నిగోళాలు పడేది తమ మీదే అని గ్రహించిన వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చారు. ఎందుకంటే ఆ ప్రాంతం నుండి తమ స్వగ్రామానికి వెళ్ళాలి అంటే అదొకటే దారి, అది కూడా ఆ చెట్టు కింద నుండి మాత్రమే వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి వారందరూ తమ వద్ద ఉన్న కారు హెడ్ లైట్స్ అప్పర్ పాయింట్ తో ఆ చెట్టు వద్దకు వెళ్లి ఆ చెట్టు పైన ఏముందో చూడసాగారు. రెప్పపాటు కాలంలో ఆ చెట్టు పైన వీరనుకున్నట్టు ఏమీ కనిపించలేదు. కనీసం ఆ చెట్టు కింద పడ్డ అగ్నిగోళాల తాలూకు ఆవగింజంత ఆనవాళ్లు కూడా కనిపించలేదు. ఇందులో విచిత్రం ఏమిటి అంటే ఈ సన్నివేశాన్ని పెళ్లి వీడియోగ్రాఫర్ తమ కెమెరాలతో షూట్ చేసిన ఆ షూట్ చేసిన వీడియో తాలూకు అగ్నిగోళాలు కానీ, అవి పడే సమయంలో చేసిన విచిత్రమైన అరుపుల శబ్దాలు కానీ ఏమీ కూడా ఆ కెమెరాలో రికార్డు కాకపోవడం అక్కడి బృందానికి ఆశ్చర్యం కలిగించింది. మేము ఆ విషయాన్ని చెప్తుంటే మొదట నమ్మలేదు. కానీ ఇదే విషయాన్ని ప్రస్తుతం వేరువేరు ప్రదేశాల్లో ఉంటున్న ఆ సమయంలో అక్కడ ఉన్న పెళ్లి బృందం వారిని అడిగితే మొదటి వ్యక్తి చెప్పిన విషయమే ప్రతి ఒక్కరి నోటి నుండి వచ్చింది. చివరిగా అందరి మాటలు విన్నాక ఆశ్చర్యపడటం మా వంతైంది. పెళ్లి బృందంలోని పెద్దాయన చెప్పిన మాటలు విన్నాక ఎంతో ఆనందంగా ఉన్న వారి ఒళ్ళు గగురు పొడిచినట్టయింది. ఇంతకీ ఆ పెద్దాయన చెప్పిన విషయం ఏమిటంటే ఈ ఆలయాన్ని నిర్మించింది దయ్యాలు. ఇలాంటి వాటిని హిందూ పురాణాల్లో బ్రహ్మరాక్షసులు అంటారు. ఏదైనా దైవకార్య నిమిత్తం కల్మషం లేని భక్తుల కోసం దైవానుసారం ఇలాంటి ఆలయాలు వీళ్ళచే నిర్మించబడతాయని చెప్పాడు. అయితే ఆ పెద్ద ఆయన చెప్పిన విషయాన్ని ఆసరాగా చేసుకొని మేము కొందరి వద్ద నుండి సేకరించిన సమాచారం ఏంటి అంటే, పూర్వం అంటే పదవ శతాబ్ద కాలంలో సాధారణంగా భక్తులకు ఎలాంటి రవాణా సౌకర్యం ఉండేది కాదు. అలా లేకపోయినా దైవ దర్శనం కోసం కొన్ని వందల కిలోమీటర్లు నడిచి వెళ్ళేవారు. అలాంటి సందర్భాలలో ఒక భక్తుడు తిరుమల శ్రీవారి దర్శనానికి ప్రతి సంవత్సరం కాలినడకన వెళ్లి దర్శనం చేసుకుని తిరిగి తమ స్వగ్రామానికి వచ్చేవాడు. ఒక ఏడాది అలా అనుకొని తన ప్రయాణం మొదలుపెట్టాడు. కానీ ఆయన వయసు ఎక్కువ కావడంతో ఆ ఏడాది నడవలేక ఈ ప్రాంతంలో సేద తీరుతూ మనసులో తీవ్ర నిరాశతో తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని మదిలో తలుచుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. అదే సమయంలో స్వామివారు ఆయన కలలో కనిపించి, ఇక నుండి నువ్వు నా దర్శనానికి తిరుమల కొండకి రానవసరం లేదు. నేనే నీ సేవకుడిగా నీకు దర్శనం ఇవ్వటానికి ఈ ప్రాంతానికి ప్రతి సంవత్సరం మాఘశుద్ధ పౌర్ణమి రోజు తిరుమల నుండి సతీ సమేతంగా వస్తాను. ఆ సమయంలో నన్ను నువ్వు ఇక్కడే దర్శించుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. అంతలోనే తెల్లారింది. లేచి చూసేసరికి ఆయన పడుకున్న ప్రదేశం నుండి సరిగ్గా కూతవైపు దూరంలో ఒక పెద్ద బండరాయి. ఆ రాయికి ఒక పెద్ద గుహ ఆకారంలో ఆలయం చెక్కబడి అందులో నుండి వెలుతురు రావటం గమనించిన ఆ పెద్ద ఆయన ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఆయనకి రాత్రి కలలో వచ్చిన స్వామివారు చెప్పినట్లు తిరుమల శ్రీవారి సతీ సమేతమైన విగ్రహం అలా రాత్రికి రాత్రి చెక్కబడిన ఈ రాతి గుహలో దర్శనమివ్వటం, అన్ని రోజులు స్వామివారి దర్శనం కోసం ఆయన తిరుమల కాలినడక ద్వారా వెళ్ళిన ఫలం దక్కినట్లయింది అని అక్కడి వారు చెప్తున్నారు. అయితే ఇవన్నీ నిజమా అని పరిశీలిస్తే ఆశ్చర్యం కలిగించే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఈ స్టోరీలో చెప్పినట్టు మాఘశుద్ధ పౌర్ణమి రోజున తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారు స్వయంగా ఈ గంగాపూర్ ఆలయానికి వచ్చి భక్తులకు దర్శనం ఇప్పటికీ ఇస్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే. ఆర్థిక పరిస్థితులు ఇంకా ఏదైనా కారణం చేత ఎవరైతే తిరుమల రాలేకపోతారో వాళ్ళు మాఘశుద్ధ పౌర్ణమి రోజు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే ఆ తిరుమలేశుడిని స్వయంగా ఆలయ గర్భగుడిలో దర్శించుకున్న అనుభూతి ఇంకా ఫలం దక్కుతుంది. దీనికి సాక్ష్యం ఆ రోజు జరిగే జాతరకు ఏకంగా తిరుమల శ్రీవారి గరుడ వాహనం ఈ ఆలయానికి చేరుకొని స్వామివారికి పట్టు వస్త్రాలు ఇంకా జాతరకు కావాల్సిన సామాగ్రిని సమకూర్చి వెళ్ళిపోతారు. మరో విషయం, ఈ మాఘశుద్ధ పౌర్ణమి రోజున తిరుమల శ్రీవారి ఆలయం కూడా కొద్ది గంటలు మూసివేయడం జరుగుతుంది. ఈ సమాచారం ఇప్పటి వరకు బయట ప్రపంచానికి తెలియదు. కావాలంటే మీరే ఒకసారి కనుక్కోండి. మరో విషయం, ఈ రోజు భక్తులు తిరుమలకు వెళ్ళకపోవటమే మంచిది. ఎందుకంటే స్వామివారు ఈ రోజు గంగాపురంలో కొలువై ఉంటాడు కాబట్టి. కోరికలు తీర్చే కోనేటి రాయుడు ఒక భక్తుని కోసం ఏడుకొండలు దిగి ఇంత దూరం వచ్చి తిరుమల రాలేని భక్తుల కోసం తానే స్వయంగా ఆలయాన్ని నిర్మించుకొని ఇక్కడి భక్తులకు దర్శనం ఇవ్వటం నిజంగా ఈ ప్రాంత ప్రజలు చేసుకున్న అదృష్టంగా చెప్పుకోవచ్చు. అయితే పైన చెప్పినట్టు ఆ ఆలయ ముఖద్వారంకి అభిముఖంగా ఉన్న చెట్టుపై నుండి ఈ అగ్నిగోళాలు పడటానికి కారణం ఆ ఆలయాన్ని నిర్మించింది బ్రహ్మరాక్షసులుగా పిలువబడే దయ్యాలు కనుక వాటిలో ఒక శక్తి ఈ ఆలయానికి కాపలుగా ఉంటుంది అని ఇక్కడి ప్రజల నమ్మకం. అయితే చరిత్రకారులు చెప్తున్నట్టు ఈ ఆలయాన్ని పదమూడవ శతాబ్దంలో ఒక భక్తుడు నిర్మిస్తే ప్రతి సంవత్సరం తిరుమల నుండి గరుడ వాహనం కొన్ని వందల కిలోమీటర్ల దూరం నుండి స్వామివారి పట్టు వస్త్రాలు ఇంకా జాతరకు కావాల్సిన సామాగ్రి ఇవ్వటానికి ఈ ఆలయానికి ఎందుకు వస్తుంది? దీనికి సమాధానం కూడా ఆ చరిత్రకారులే చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి వాటికి ఆ చరిత్రకారుల వద్ద ఎలాంటి సమాధానం లేదు. ఇలాంటి కొరకరాని కొయ్యల్లాంటి ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి, కానీ దేనికి సమాధానం లేదు. ఇది మేము తెలుసుకున్న గంగాపురం ఆలయ చరిత్ర. అదే విధంగా తక్కిన మూడు ఆలయాల చరిత్ర, ఇంకా అక్కడ జరిగిన సంఘటనలు, సన్నివేశాల గురించి వివరమైన వీడియో కావాలి అంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. మేము సదా మీ సేవలో ఎల్లవేళలా అందుబాటులో ఉంటాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వర్తి అనిపిస్తే పది మందికి షేర్ చేయండి. చివరగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.